పాయలు అంటారు కదా, వాటి గుండా ప్రవహించే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా నీరు ఎత్తైన ప్రదేశం నుంచి వంపు భాగం వైపు ప్రవహించే అవకాశం ఉంటుంది. కానీ కింది నుంచి పై భాగంకి ఎప్పుడు కూడా వ్యతిరేక దిశలో నీరు అనేది ప్రవహించదు. భూమి లోపల భూగా అంతర్భాగంలో రకరకాల కదలికలు జరుగుతుంటాయి ఖండాల మధ్యలో. వాటి ద్వారా ఏమైనా భూకంపాలు వచ్చినప్పుడు కానీ భూమి లోపల ఉన్న స్ట్రక్చర్స్ అవి అనేవి తేడాలు జరుగుతుంటాయి. న్యాచురల్గా ఈ డ్రైనేజ్ ప్యాటర్న్స్ అనేవి న్యాచురల్గా ఏర్పడతాయి. వీళ్ళు ఇది చూస్తున్నారు కదా, ఇదంతా వీళ్ళ సైటు, ఆరు ఎకరాల బిట్ ఇది. నల్లరేగడి నల్లరేగడి అనేది అక్విఫర్ జోన్ కాదు, అక్విక్లూడ్ అంటాము. అంటే పొరాసిటీ వాటర్ని పట్టుకుంటుంది కానీ వాటర్ని ఇచ్చే గుణం కలిగి ఉండదు. ఇది చూస్తున్నారు కదా, ఇది ఈత చెట్టు అంటారు. ఈత చెట్లు ఉన్న దగ్గర.